హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా ప్రముఖ స్టార్ నటుడికి కరోనా పాజిటివ్, వెంటిలేటర్పై చికిత్స అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి ఇప్పుడే. ఇదే ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. తమిళ స్టార్ నటుడు కెప్టెన్ విజయ్ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే వారం రోజుల క్రితం అతను ఆసుపత్రిలో చేర్చి చికిత్స తీసుకుంటున్నారు. ఆ తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా మారడంతో ఆయన ఆసుపత్రిలో చేరగా అతనికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయ్యింది. ఈ విషయాన్ని డీఎండీకే పార్టీ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఆయనకు వెంటిలేటర్పై చికిత్స కొనసాగిస్తున్నట్లు తెలుస్తుంది. కెప్టెన్ విజయకాంత్ ఆరోగ్య పరిస్థితులపై అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. చూశారు కంటే మొత్తం మీదుగా డీఎండీకే అధినేత ప్రముఖ స్టార్ హీరో విజయకాంత్కి అయితే కరోనా పాజిటివ్ నిర్ధారణ అయితే అయింది. అయితే గత కొన్ని రోజులుగా ఆయన అనారోగ్య సమస్యలతో అయితే బాధపడుతున్నారు. అనారోగ్యం నుంచి కోలుకొని ఇంటికి వచ్చిన తర్వాత రెండు రోజుల నుంచి మళ్ళీ ఆ ఊపిరి ఆడకపోవడంతో మళ్ళీ హాస్పిటల్లో చేర్పించిన తర్వాత ఆయనకు కరోనా పాజిటివ్గా డాక్టర్లు అయితే నిర్ధారించారు. అయితే ఆయన కరోనా నుంచి కోలుకొని పూర్తి ఆరోగ్యంతో ఇంటికి రావాలని మనం అందరూ అయితే కోరుకుందాం ఫ్రెండ్స్.